హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో ఎవరైతే ఓపెన్ టెన్త్ మరియు ఓపెన్ ఇంటర్ కట్టారో వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ అయితే రావడం జరిగినవి. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అందిస్తాను. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్కి వస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో ఎవరైతే ఓపెన్ టెన్త్ మరియు ఓపెన్ ఇంటర్ కట్టారో వాళ్ళకి సర్టిఫికెట్స్ అనేవి రావడం జరుగుతున్నవి. కాబట్టి మీ యొక్క పోస్ట్ మ్యాన్ని, అంటే మీరుండి ఏరియాలో, అదేవిధంగా కొంతమందికి అడ్రస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, మరి కొంతమందికి పోస్టల్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ ఇస్తారన్నమాట. ఈ విధంగా మీరు ఏ అడ్రస్ ఇచ్చారనే దాన్ని బట్టి చూసుకోవాలి. మీరు పర్మనెంట్ అడ్రస్ ఇచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా పర్మనెంట్ అడ్రస్కి పోస్టల్ అడ్రస్కి మీకు ఈ సర్టిఫికెట్స్ అయితే రావడం జరుగుతాయి. ఎవరైతే అడ్రస్ చేంజ్ చేసి ఇచ్చారో ఆ అడ్రస్ చేంజ్ అయిన అడ్రస్కి సర్టిఫికెట్స్ అనేవి రావడం జరుగుతాయి అన్నమాట. మీరు సర్టిఫికెట్స్ తీసుకోవడంలో ఎటువంటి లేట్ చేయకండి, ఎందుకంటే ఒక్కసారి సర్టిఫికెట్స్ అనేవి తీసుకోకపోతే మళ్ళీ మీరు విజయవాడ వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది.
మాట చెప్పడం చెప్పరనుకున్నా.
కాబట్టి మీరు సర్టిఫికెట్స్ తీసుకోవడంలో ఎటువంటి లేటు చేయకండి.
ఉమ్.
మీరు సర్టిఫికెట్స్ అనేవి డైరెక్ట్గా మీ పోస్టల్ అడ్రస్కే వచ్చేస్తాయి.
ఏదో నిమిషం మందులో ఉందని అర్థమవుతుంది.
కాబట్టి ఒకసారి వచ్చినాయో లేవో కన్ఫర్మేషన్ కోసం మీ పోస్ట్ మ్యాన్ ఒకసారి అయితే అడగండి.
అని చెప్పి చెప్పి
మీ పోస్ట్ మ్యాన్ అడిగినట్లయితే మీ పేరు మీద ఏమన్నా పోస్ట్ వచ్చిందని అడిగినట్లయితే వాళ్ళు చెప్తారన్నమాట.
రెండు తర్వాత తను అన్నాడు, ఉండండి దానికి ఏమైంది ఇది అన్నా.
ఒకవేళ మీరు రాంగ్ అడ్రస్ ఇస్తే కనుక ఏంటంటే కనుక రాంగ్ అడ్రస్కి మనకి ఈ సర్టిఫికెట్స్ అనేవి వెళ్ళిపోతాయన్నమాట.
ఆ రోజు నువ్వే రా మీరే కదా వచ్చింది. ఆ పోరా రెండు రోజులు ఉంటుందని చెప్పి డబ్బులు డబ్బులు పడుతుంది.
కాబట్టి ఎవరైనా రాంగ్ అడ్రస్ ఇచ్చాను అనే ఒపీనియన్లో ఉంటే కనుక మీరు ముందుగా వెళ్ళి మీ పోస్ట్ మ్యాన్ అయితే అడగాల్సి ఉంటుంది.
చెప్పాడు.
ఎందుకంటే ఒకవేళ మీరు రాంగ్ అడ్రస్ ఇచ్చినా ఈ పోస్ట్ నాది అని తీసుకోవచ్చు.
అంటే ఆరోగ్యం మంచిగా మారుతుంది.
బట్ మీరు రాంగ్ అడ్రస్ ఇవ్వలేదు, నేను పర్ఫెక్ట్ అడ్రస్సే ఇచ్చాను అనుకుంటే సర్టిఫికెట్స్ అనేవి మీకు నేరుగా వస్తాయన్నమాట.
నే అనేవాడు నే వాడే చెప్తా ఉన్నాడు, అయినా నువ్వు కూడా చెప్పింది తను ఒప్పుకుంది ఓకే నాకు సరే నువ్వు పో అని చెప్పింది.
ఒకవేళ సర్టిఫికెట్స్ తీసుకోకపోతే మీరు చాలా లాస్ అవ్వాల్సి ఉంటుంది.
సో దాని తర్వాత నువ్వు మీ నాన్నతో మాట్లాడతాను
కాబట్టి మీరు సర్టిఫికెట్స్ అయితే త్వరగా తీసుకోండి. అదేవిధంగా ఈ సర్టిఫికెట్స్లో ఏమేమి వస్తాయంటే మనకి మైగ్రేషన్ అండ్ టీసీ అయితే కలిపి ఉంటుంది, అండ్ లాంగ్ మెమో అయితే వస్తుంది. ఈ రెండు సర్టిఫికెట్లు అయితే వస్తాయన్నమాట.
కాదు నాన్న,
మీరు ఫర్దర్గా ఎడ్యుకేషన్ కంటిన్యూ కోసం అలాగే జాబ్ ప్రమోషన్స్ కోసం ఈ సర్టిఫికెట్స్ అనేవి యూజ్ అవుతాయి.
నువ్వు కాల్ నువ్వు కాదు.
ఎటువంటి భయాలు పడకండి. చాలామంది ఓపెన్ ఇంటర్ సర్టిఫికేట్స్ వేస్ట్ అని చెప్తూ ఉంటారు, బట్ ఓపెన్ ఇంటర్ సర్టిఫికేట్స్ కూడా అన్నిటికీ వాల్యుబుల్లోనే ఉందన్నమాట. ఈ ఇయర్కి సంబంధించి అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. మీలో ఎవరైనా ఓపెన్ ఇంటర్, ఓపెన్ టెన్త్ చదవాలనుకుంటే six three zero two double four seven two eight six అనే నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మిగిలిన వివరాలన్నీ కూడా వాళ్ళు చెప్తారు. అదేవిధంగా ఓపెన్ ఇంటర్కి సంబంధించి, ఓపెన్ టెన్త్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై వస్తుంది. Thank you for watching. Give you more updates. Subscribe our channel.